నెల్లూరు జిల్లాలో కోవూరు, కావలి, నెల్లూరు నియోజకవర్గాల పరిధిలో పదిహేను మండలాల్లోని రైతుల ఆర్థికాభివృద్ధికి షుగర్ ఫ్యాక్టరీ ఎంతగానో తోడ్పాటు ఇచ్చింది. ఎన్నిక అయిన పాలక వర్గాలు లేకుండా చేసి అధికారుల పాలనలోకి తెచ్చిన గత ప్రభుత్వాల నిర్వాహకంతో ఫ్యాక్టరీ మూతపడింది. మూతపడిన నాటి నుండి ఫ్యాక్టరీ తెరిపించాలని చెరుకు రైతుల సంఘం ఆందోళన చేస్తోంది. గత ఇరవై సంవత్సరాల నుండి ప్రతి ఎన్నికల సమయంలో అప్పటి అధికార ప్రతిపక్ష నాయకులు తాము అధికారంలోకి వస్తే సహకార రంగంలోనే ఫ్యాక్టరీని తెరిపిస్తామని వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో విలువ అయిన ఫ్యాక్టరీకి చెందిన నూట ఇరవై నాలుగు ఎకరాలను కారు చౌకగా కొట్టేయాలని ప్రయత్నం చేశారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, రేపు ఇరవై నాలుగో తేదీ గురువారం ఉదయం పది గంటలకి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో షేరుదారులు, రైతులు, ఫ్యాక్టరీ శ్రేయస్సు కోరే వాళ్ళందరితోటి కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చెరుకు రైతుల సంఘం చెరుకు రైతుల సంఘంతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఈ సందర్భంలో ఈ సమావేశానికి ఆల్ ఇండియా చెరుకు ఫ్యాక్టరీల సంఘం, చెరుకు రైతుల సంఘం జనరల్ కార్యదర్శి రవీంద్రన్ గారు, మన ఆంధ్రప్రదేశ్ చెరుకు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ గారు, మన నెల్లూరు జిల్లా రైతు సంఘ నాయకులు కానివ్వండి, చెరుకు రైతుల నాయకులు కానివ్వండి, చెరుకు రైతులు అందరూ కూడా పాల్గొంటారు. కావున ఈ ఫ్యాక్టరీ పరిధిలో పదిహేను మండలాలు ఉన్నాయి, రెండు వందల యాభై దాకా రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి, ఒక నాలుగు వేల మంది షేరుదారులు ఉన్నారు. వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, రేపు ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకల్లా షుగర్ ఫ్యాక్టరీ ఆవరణ మన అందరం కూడా సమావేశం అయితే అక్కడ కూర్చొని ఈ ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పగించే సందర్భంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలని చర్చించి మనం ఏం చేయాలో నిర్ణయించుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇరవై నాలుగో తేదీ జరిగే సమావేశంలో రైతాంగం అంతా పాల్గొనాలని విజ్ఞప్తి చేసేదానికి ఈ సమావేశాన్ని ప్రధానంగా ఏర్పాటు చేశాం. కాబట్టి అందరూ కూడా రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా ఒక అంశం, గత పదిహేను సంవత్సరాల పైనుంచి కూడా ఈ ఫ్యాక్టరీని తెరిపించాలని రైతు సంఘం, చెరుకు రైతు సంఘం కూడా ఆందోళన చేస్తున్నాం. వాళ్ళు ప్రతి ఎన్నికల సందర్భంలో ఎవరు వచ్చినా మేము అధికారంలోకి వస్తే ఫ్యాక్టరీ తెరిపిస్తామని వాగ్దానాలు చేస్తున్నారు. వాగ్దానాలు అయితే అమలు చేయలే, అమ్మకానికి మాత్రం ప్రయత్నాలు చేశారు వాళ్ళు. రెండుసార్లు కూడా ఇప్పుడు రైతు సంఘాల తరపున స్టేలు తేవటం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏపీఐఐసికి ఇస్తామంటున్నారు. ఇచ్చే సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కార్మికులకు ఇవ్వాల్సిన ఇరవై మూడు కోట్ల రూపాయలు మా రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, మిగతాదంతా ప్రభుత్వం ఏపీఐఐసికి ఇస్తుంది, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నారు ఆయన. దీంట్లో పూర్వాపరాలను కూడా అందరూ రైతాంగం అంతా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది వాస్తవంగా అమలు జరిగేది కాదు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్న నూట తొమ్మిది కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఐదు చెరుకు ఫ్యాక్టరీలకి రిలీజ్ చేసింది ఖర్చులు కోటి కోసం. దాంట్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇస్తూ కార్మికుల బకాయిలన్నీ కూడా చెల్లించేదానికి అవకాశం ఇస్తూ లోన్ తీసుకొని, ఇది మీరు ఆ కార్మికుల బకాయిలు చెల్లించండి, జీతాలు చెల్లించండి, ఎస్క్రేషియో చెల్లించండి కార్మికులకి అని అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన జీవో సర్కులర్ ఇది రిలీజ్ చేస్తే ఆర్డర్ కూడా ఇచ్చారు. అయితే కార్మికులకి ఇవ్వాల, కార్మికులేమో కోర్టుకు పోయి న్యాయం కోసం పోకుండా పాపం వీళ్ళు నమ్ముకొని ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కార్మికులకి మేము ఇస్తామని ప్రకటిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఆ ఇస్తామన్నది ముందు రిలీజ్ చేసి తర్వాత ఏం మాట్లాడినా బాగుంటుంది. మంచి ప్రకటన చేశారు కాబట్టి ముందు కార్మికులకి ఇవ్వాల్సినటువంటి జీతాలు అన్నీ కూడా బకాయిలు ఇవ్వాలని రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో తోడ్పడినటువంటి షుగర్ ఫ్యాక్టరీని మళ్ళా పునరుద్ధరించి, ఇక్కడ రైతాంగం గతంలో ఎంతో లాభపడ్డారు ఈ ఫ్యాక్టరీ వల్ల, మళ్ళా పునరుద్ధరించి రైతులకు తోడ్పడాలని, ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆ ఫ్యాక్టరీ మీద పదివేల కుటుంబాలు బాగుపడతాయి కాబట్టి మీరు ఆలోచించి పునరాలోచన చేసి ఎంత మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే ఫ్యాక్టరీ వస్తుంది. ఆ మిగతా స్థలంలో ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ పెట్టుకుంటే అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే వాస్తవంగా ప్రభుత్వం సహకార రంగంలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలన్నా, నిజంగా ఇది ఇది ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చెందాలన్నా ఆ పని చేయటం మేలైన విషయం అని మేము భావిస్తున్నాం. అందువల్ల ఇవన్నీ కూడా చర్చించేదానికి రైతాంగం అంతా ఇరవై నాలుగో తేదీ షుగర్ ఫ్యాక్టరీ ఆవిడ దగ్గర రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మా చెరుకు రైతు సంఘం వైపు నుండి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే, ఈ షుగర్ ఫ్యాక్టరీ నూట ఇరవై నాలుగు ఎకరాల్లో పదమూడు సంవత్సరాలుగా మూతేసే పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తానని చెప్పాడు, ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు కొంతకాలం కొనసాగించారు, ఆయన వెళ్ళిపోయారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాగ్దానం చేసింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈరోజు ఈ ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పచెప్పి అక్కడ మేము పరిశ్రమలు నెలకొల్పుతామని చెప్తున్నారు. ఈ నూట ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉండబడే ఈ ఫ్యాక్టరీ ఆవరణం ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం ఆరు వందల యాభై కోట్లు విలువ చేసేటటువంటిది సాధారణమైన మార్కెట్ వాల్యూ. దీన్ని మేము ఎందుకు వద్దు అని వ్యతిరేకిస్తున్నాము మా సంఘంగా అంటే, కారణం ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికే ముప్పై ఆరు వేల ఎకరాలు ఏపీఐఐసికి అప్పగించి వారు ఆ ముప్పై ఎనిమిది వేల ఎకరాలని యజమానులుగా తీసుకున్న వాళ్ళు ఏ ఫ్యాక్టరీలు పెట్టకుండా అవి మైదానాలు అడవులుగానే మిగిలిపోయి ఉన్నాయి. ముప్పై ఎనిమిది వేల ఎకరాల్లో ఈ ప్రభుత్వం ఎలాంటి పరిశ్రమలు పెట్టకుండా ఇంత విలువైన టౌన్కి అతి సమీపంలో ఉన్న అపారమైన వనరులు కలిగిన పదివేల మందికి బ్రతుకు తెరువు చూపించే ఈ ఫ్యాక్టరీ ఆవరణం మీద ప్రభుత్వం కన్ను పడింది అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల దిశగా మాటలు చెప్తుందే కానీ అడుగులైతే వేయటం లేదనేది మా అభిప్రాయం. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలనేది మా పాయింట్. ఎందుకు పునరుద్ధరించాలనంటే పదివేల మందికి జీవనోపాధి ఈ కోవూరు జిల్లాలో, కోవూరు ప్రాంతంలో ఉండే రైతులందరూ కూడా నమ్మకంగా ఉన్నారు. కాబట్టి ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఫ్యాక్టరీని పునరుద్ధరించే దిశగా ఓ ప్రయత్నం చేస్తూ, రెండో అంశంగా నూట ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణం ఉంది కాబట్టి అందులో ఇంకా ఆగ్రోసైడ్ అంటే రైతుల అవసరాల నిమిత్తం ఏదైనా ప్రోడక్ట్లు పెట్టి చేస్తే కూడా బాగుంటుంది అనేది కూడా మా అభిప్రాయం.
లోగోలు పడట్లే.
అంటే పునరుద్ధరణ, ఫ్యాక్టరీ పునరుద్ధరణ జరగాలి. అదేవిధంగా విశాలమైన స్థలం ఉంది కాబట్టి సైడు ఆగ్రో ఇండస్ట్రీస్ టైప్ కూడా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గౌరవ ప్రశాంతమ్మ గారు ఇద్దరు చర్చలకు పిలిచారు కాబట్టి మా అభిప్రాయాన్ని చెప్పాము. మళ్ళీ మేము పునరాలోచించుకోవడానికి గాను ఇరవై నాలుగో తారీఖు అంటే గురువారం ఏప్రిల్ నాడు షుగర్ ఫ్యాక్టరీ ఆవరణంలో వెంకటేశ్వర స్వామి గుడి ముందు మేము రైతుల చెరుకు రైతుల సమావేశ సమాలోచన అనే కార్యక్రమం పెట్టాము. ఆ కార్యక్రమంలో దీన్ని ఇంకా లోతుగా విస్తృతంగా అధ్యయనం చేస్తాము. ఈ కోవూరు నియోజకవర్గంలో ఉండే ఈ పన్నెండు మండలాల్లో ఉండే రైతులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని, ఫ్యాక్టరీ పునరుద్ధరించే అంశాన్ని బలపరుస్తారని, బలపరచడానికి రావాలని కూడా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మీద ముందు మాట్లాడిన వాళ్ళు అనేక విషయాలు తెలియజేశారు. అయితే నేను ఈ సందర్భంగా చెప్పేదంటే, మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలోనే మేము ఈ ఫ్యాక్టరీని అవసరమైన డబ్బులు కేటాయించి తిరిగి ఓపెన్ చేస్తామని వాళ్ళు వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్ని అమలు జరపమనే మనం ఇప్పుడు అడుగుతున్నాం. కానీ మనం ఆ పదివేల కుటుంబాలకు ఉపాధిగా ఉన్నది ఈ ఫ్యాక్టరీని మనం చెప్తుంటే, ఇప్పుడు ఏపీ ఐఐసికి అప్పచెప్పి సుమారుగా నలభై వేల ఉద్యోగాలు వచ్చేటట్టు ఆచరణకు వీలుగాని మాటలు మేము చేస్తామని చెప్తా ఉన్నారు. అది ఆచరణకు వీలుగాని పరిస్థితి. గతంలో అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన, ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన అనేక వేల ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఈ రోజు కూడా వాటిల్లో ఏమి పెట్టకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందువలన ఈ ఫ్యాక్టరీని తిరిగి రీఓపెన్ చేయించాలి వాళ్ళు ఎన్నికల్లో చేసిన వాగ్దానాల్ని. దానికోసం మేము రైతులపై ఒక ఉద్యమం తయారు చేయడానికి గ్రామ గ్రామాన్ని తిరిగి ప్రయత్నం చేస్తున్నాం. అందువల్ల రేపు ఇరవై నాలుగో తేదీ చెరుకు రైతు సంఘం ఆల్ ఇండియా కార్యదర్శి వస్తున్నారు. ఆయన అనేక సూచనలు, సలహాలు చేస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మేము ఉద్యమం చేయబోతున్నాం. అందువల్ల ప్రభుత్వం వెంటనే వేరే విషయాలు చెప్పకుండా ప్రభుత్వాన్ని, ఈ ఫ్యాక్టరీని రీఓపెన్ చేయించేదానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.